హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రైట్, ఈరోజు మనము రాంపూర్లో జలాల్ బాయ్కి లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మనము ఎనిమిది వందల ముప్పై చెట్లు ఉన్న తోట ఏదైతుందో ఇది ఈ తోటకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు దగ్గర నుంచి చూసుకుంటే ఈ తోట వచ్చేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి సరిగ్గా క్రాప్ లేదు. చాలా మందు చాలా రకాల మందులు కొట్టారు, చాలా చాలా పెట్టుబడి పెట్టి చాలా ఇబ్బంది పడ్డారు. సో ఒకసారి మీది అంటే ఈ సార్ కూడా మన మన డిస్ట్రిబ్యూటర్ ద్వారా పరిచయం అయ్యారు. ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాం, మీరు ఇవ్వండి అని చెప్పి అన్నారు. సో ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక నలభై యాభై వేల వర్త్ ప్రోడక్ట్ తీసుకుని వాడారు. సార్, ఇప్పుడు మీరు లాస్ట్ మంత్ కొట్టారు కదా, సో అప్పటి నుంచి మీరు ఇప్పుడు తోట మొత్తం మనం తిరిగి చూసినాం, ఎట్లా ఉంది రిజల్ట్, మీకు ఏమనిపించింది?
అవును సార్.
వేరే మందులకు మా మందులకు తేడా ఎలా ఉంది?
లేదండి, మీ వెస్టేజ్ వాళ్ళ మందులు వేరే అతను చెప్పారు, మా వాడకట్లయినా పలానా వెస్టేజ్ మందులు కొట్టాయని బాగుంటాయని చెప్పారు నాకు.
దగ్గర
చెప్తే నేను మీ వెస్టేజ్ మందులు సరే ఒక తోట మందం వాడదామని తీసుకున్నా సార్. నేను నాకు ఒక ఎనిమిది వందల ముప్పై చెట్లలో ఏడు వందల చెట్లకైతే పూత మొత్తం బయటపడ్డది సార్.
ఓకే
నాకు ఒక ఏలు మందం, గోరు మందం, దాదాపు మీ ప్రోడక్ట్ మంచిగా అనిపించింది నాకు.
ఓకే
మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ఏ మందులు కొట్టినా నాకు క్రాప్ వస్తలేదు ఇలా.
రైట్
మీ మందుల వలన నాకు చెట్టు మంచి హెల్దీగా కనబడుతుంది, పూత కూడా బలంగా వస్తుంది.
రైట్
ఇది మీ ప్రోడక్ట్ మంచిగా ఉంది సార్.
ఇప్పుడు చూసుకున్నైతే మనం ఒక్క చెట్టు రెండు చెట్లు కాదు, సో దాదాపు తోట అంతా తిరిగి చూసినాం మేము. ఇక్కడ చూడొచ్చు దగ్గర నుంచి తోట అంతా తిరిగి చూసినాం, ఓకేనా. సో ఇప్పుడు మాకు సార్ ఒకటి, మేము చాలా ఫీల్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం అటు ఇటు. సో రైతులు ఏమంటారు అంటే బయట ఈ మందులు రేట్లు ఎక్కువ అని చెప్పి అంటున్నారు. సో మీరు ఏమంటారు సార్, రేట్లు ఎక్కువ అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు కూడా అనిపించింది కదా రేట్లు ఎక్కువ అని?
లేదు సార్, రేట్ అనేది ఎక్కువ అనేది కాదు, ప్రోడక్ట్ ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది. తక్కువ రేట్ అనేది ప్రోడక్ట్ అనేది భారీ <clears throat> product అనేది ఏదున్నా కానీ మంచి ప్రోడక్ట్ మంచి రిజల్ట్ ఉంటుంది. తక్కువ రేట్ తక్కువ రేట్ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇటు ఒగ్లాపూర్, రాంపూర్ అన్ని దిక్కులలో ఇప్పుడు ఎక్కడ కూడా ఫ్లవరింగ్ వెళ్ళాలి. ఒక్కొక్క రెండు సార్లు ఒక్కసారి స్ప్రే చేశారు, ఎక్కడ కూడా పూత ప్రభావం అనేది ఏ చెట్లలో లేదు. ఇప్పుడు నేను ఒక్కసారి స్ప్రే చేసా, దేవుడి దాకా వందల వందల తొంభై శాతం నాకు రిజల్ట్ కనబడుతుంది మీ వేస్టేజ్ మందులల్లో.
రైట్,
రేట్లను చూడొద్దు, ఇక్కడ ప్రోడక్ట్ అనేది బరాబర్ క్వాంటిటీ బరాబర్ ఉండాలి.
మనకు కావాల్సింది ఎంత తక్కువ రేట్లు దొరికితే నాలుగు సార్లు కొట్టిన లాభం.
ఏం ప్రయోజనం లేని సార్. నేను కూడా కొట్టా, నేను కూడా ఈ టైంకు సార్ దీనికి మూడు సార్లు స్ప్రే చేశా, దీనికి మూడు లక్షల మందు కొట్టా సార్ నేను నేను ఆ రిజల్ట్ నాకు కనబడలేదు.
ఓకే డియర్ లీడర్స్, ఇప్పుడు మేము మీకు చూపిస్తున్న ఏదైతుందో ఇది చాలా పెద్ద తోట. సో ఇంకా చాలా ఉంది. ఇంకెవరికైనా డౌట్ ఉంటే దీనిపైన ఒక నెంబర్ ఇస్తాము, రైట్. మిమ్మల్ని లైవ్గా తోట తీసుకొని చూపిస్తాము, ఓకేనా. సో జలాల్ భాయ్ యాక్చువల్లీ జగిత్యాలలో ఒకటి షాప్ కూడా ఉంది, మన షాప్ నెంబర్
నాకు నా నాది షాప్ నెంబర్ పదమూడు, నా పేరు మొహమ్మద్ జలాలుద్దీన్ నాది.
థర్టీ నెంబర్
ఈ తోటకు సార్ వెస్టేజ్ వాళ్ళు మంది ఇచ్చారు, నాకు దేవుడి వందల తొంభై శాతం రిజల్ట్ ఉంది.
ఓకే ఓకేనా. మీకు ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే ఈ తోట కూడా మీకు తీసుకొచ్చి చూపిస్తాము, రైట్. మా ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా వండర్ఫుల్ రిజల్ట్ ఉంటాయి. మీరు వన్స్ వాడిన తర్వాత మీరు ఒక డబ్బా వాడతారా వంద డబ్బాలు వాడతారా మీ ఇష్టం. వాడిన తర్వాత మీకు మంచిగా అనిపిస్తేనే మళ్ళీ రిపీట్ చేయండి, ఓకేనా. Thank you, wish you wealth.
ఈ పూతది వెళ్ళిందన్న గమ్ పడుతుంది కదా, అది ఉంది చూడండి. ఎక్కడ కూడా ఒక హెల్దీగానే ఉంది పూత చూడండి. అందరు అంటున్నారు నల్లబడుతుంది అంటున్నారు, అక్కడ అక్కడ ఏం లేదు చూడండి. మీరు ఒక్క పూత కూడా జనవరి పది అయితే మీకు మొత్తం క్లియర్ కనబడుతుంది తోట అయితే.
తోటలో మీరు అబ్జర్వ్ చేయండి, స్మెల్ కూడా ఎంత బాగా వస్తుంది.
ఓకే అన్నయ్య, అట్లా ఏం లేదు నాకు, మంచి ఓకే నీట్గా ఉంది తోట. మళ్ళీ నాకు పూలు కూడా మూడు ఈ టైంకు జింకు కొట్టా, బోరటలు కొట్టా, ఇక కొట్టని మందు అనేది లేదు మార్కెట్లో దొరకని అన్ని కొట్టిన.
లాస్ట్ ఇయర్
లాస్ట్ ఇయర్ మొత్తం ఇరవై తొమ్మిది లక్షల మందు కొట్టా.
అమ్మ
ఈ తోటకు ఆరు సార్లు కొట్టా, క్రాప్ రాలేదు, పదమూడు లక్షలు పోగొట్టా.
ఆ పూత వచ్చిన మూమెంట్లో మనం డిస్టర్బ్ చేసాం అనుకో, ఆ గాలి డిస్టర్బ్ అవుతుంది, లేకుంటే ఆ మందు కూడా అది మంచి టైంలో దానికి ఇబ్బంది అవుతుంది. ఈ టైంలో కొట్టచ్చు, లేకుంటే కొట్టకుండా మళ్ళీ గారు ముప్పై రోజుల తర్వాత కూడా కొట్టచ్చు. కాకపోతే లైట్ అక్కడక్కడ తేడా మంచి ఉంది.
అదే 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 అదే.
అందులో అందులో నానోటెక్ యాడ్ చేద్దాం, న్యూట్రిషన్ మైక్రో న్యూట్రిషన్ దానిలో బాగా రకాలు ఉంటాయి, అది ఒకటి యాడ్ చేద్దాం. గమ్ము అంతే, ఇంకేం లేదు. మూడింటితోని స్టార్ట్ చేయండి. మనకి ఇప్పుడు దాని కాస్ట్ కూడా పెద్దగా పడదు మీకు. ఎన్ని మనకి.